Hi friends, welcome to my vlog. మొన్న మార్కెట్లో తీసుకొచ్చిన బెండకాయలు ఎందుకో కొంచెం ముదురు అనిపించాయి. అందుకనే ఏం చేస్తున్నానంటే ఆ బెండకాయలతో కొంచెం పెద్ద పెద్ద సైజుగా ముక్కలు కట్ చేసుకొని బెండకాయ పులుసు అయితే చేద్దామని కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇది ఉదయమే మా బాబుకి క్యారేజ్ కట్టడం కోసం అని చెప్పేసి బయట కూర్చొని వెజిటేబుల్స్ అయితే తరుక్కుంటున్నాను. అయితే నేను ఎప్పుడు పులుసుకి కట్ చేసినా సరే ఇలాగ కొంచెం పెద్దగా చేసుకుంటాను. కొంతమంది హోటల్లో ఎప్పుడైనా తినున్నట్లయితే వెజిటేబుల్ కర్రీస్ ఈ బెండకాయ పులుసు కూడా ఇస్తారనమాట. ఆ హోటల్లో బెండకాయ పులుసులో ముక్కలు ఎలా ఉంటాయి అంటే చిన్న చిన్నగా మనం తాలింపు వేసుకుంటే ఫ్రైకి తాలింపు వేసుకుంటాం కదా, ఎలా తరుక్కుంటామో అలా తరుగుంటాయి అనమాట. నాకు అలా నచ్చదు, ముక్క పెద్దగా ఉండాలి, ముద్దతో పాటు ఉండాలి, అలా బాగుంటుంది. వీక్షిత్కు కూడా అలా ఉంటే నచ్చుతుంది అనమాట. ముద్దతో పాటు అలా పెట్టుకొని తింటే దానిలోకి ఏమవుతుందంటే ఆ పులుపు పోసుకుంటాం కదా చింతపండు పులుసు, ఆ ముక్కల్లోకి చింతపండు పులుసు వెళ్ళి టేస్ట్ బాగుంటుంది నవ్వులుతున్నప్పుడు. అందుకని నేను పెద్దగా కట్ చేసి పెట్టుకుంటాను. అయితే నేను వీటిని ముదుర్లు అనుకున్నాను కానీ కాయ సైజు చూసి ఆ సైజు అంతున్నా సరే కాయ అసలు భలే లేతగా ఉంది. అదీగాక నా దగ్గర ఆ రోజు కూరగాయలు అయిపోవచ్చినాయి, ఇదే లాస్ట్ అనమాట. ఇక ఈవినింగ్కి క్వశ్చన్ మార్క్ అవ్వద్దని చెప్పి పులుసు పెడుతున్నాను. ఈ బెండకాయ పులుసు పెడితే రెండు పూటలకి సరిపోతుంది కదా అని చెప్పేసి పులుసు అయితే పెట్టేస్తాను. ఇగురు అనుకోండి మధ్యాహ్నం కూడా రాదనమాట, ఇద్దరు మనుషులకి ఎక్కువ తక్కువ అయిపోతుంది. ఎక్కువ అయితే అవ్వదులేండి, తక్కువే అవుతుంది. అందుకని ఇగురు లేకుండా పులుసు అయితే పెడుతున్నాను. పులుసు చాలా సింపుల్గా పెట్టుకుంటాను. తాలింపు పెట్టి తాలింపు వేసుకుంటాను ముందు ముక్కలు అయితే, ఆ మగ్గిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకొని చింతపండు పులుసులో ఉడికించుకుంటాను అనమాట. అంతే, ఇక దగ్గర పడిన తర్వాత తీసేస్తాను. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు టిఫిన్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందైతే పల్లీలు ఫ్రై చేసుకున్నాను చట్నీ కోసం అని చెప్పి. ఓ పక్క చట్నీ ఫ్రై చేసుకుంటూనే ఇంకో పక్క కూర వండుకుంటూనే ఇక్కడ వచ్చేసి ఇడ్లీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఆ మినుములతో అయితే ఇడ్లీ పిండి చేసుకున్నానని చెప్పాను కదా, ఆ బ్యాటరీ అనమాట ఇది. కాకపోతే బాగా పులుపుదనం వచ్చింది. అంటే ఎందుకంటే ఈ మినుములు కూడా రెండు రోజులు నానాల్సి వస్తుంది కదా, అందుకనే పిండి అయితే శాంతం పులిపే వచ్చింది. ఇక సరేలే ఏం చేస్తాము వేసుకున్నాం కదా అని తింటమే తప్పించి, అందుకే నేను చాలా తక్కువ వేసాను. ఆ రెండు ప్లేట్లో ఇంకో ప్లేట్ వచ్చిందనమాట, అంతే. నేను ఎప్పుడు ఇడ్లీ వేసుకున్నా సరే రెండు రెండు ప్లేట్ల ద్వారానే వేసుకుంటాను, ఎక్కువ వంటలు అవ్వకుండా ఉంటుందని చెప్పి. అంటే మా వాళ్ళకు ముందు ఒక రెండు ప్లేట్లు వేసేస్తాను, వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది అనమాట ఆ రెండు ప్లేట్లు. ఇక నేను తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మధ్యలో పని అంతా చేసుకొని ఇక నేను తినే టయానికి అప్పుడు పొయ్యి మీద పెట్టుకుంటాను అనమాట.
ఇక ఈ పని తర్వాత టిఫిన్ చేస్తాను అన్నప్పుడు పొయ్యి మీద పెట్టుకొని వేడి వేడి ఇడ్లీ అయితే వేసుకొని తింటాను. నాకు అలా ఇష్టము. మళ్ళీ ఈవినింగ్ ఉన్నా సరే చల్లారిపోయినాయే తింటాం, కానీ ఉదయం మాత్రం తినేటప్పుడు ఖచ్చితంగా వేడిగా ఉండాలి. అదేంటో వేడిగా ఉంటేనే నాకు టిఫిన్ చేసినట్టు తృప్తిగా ఉంటుందన్నమాట ఇడ్లీ. అంతేకాక నాకు టిఫిన్లో ఇడ్లీ కొంచెం ఎక్కువగా నచ్చింది. ఇక అది కూడా కాంప్రమైజ్ అవ్వను అనమాట, ఖచ్చితంగా వేడిదే వేసుకుంటాను. ఒక్కదానికోసమే వేడిగా అవసరమా అని అనుకోవచ్చు, కానీ నాకు కావాల్సిందే, అలాగే తింటాను, ఇష్టపడతాను అనమాట. ఇక ఈలోపు కూర కూడా రెడీ అయిపోయింది. పక్కన చట్నీ కూడా చేసి పెట్టేసి పక్కన పెట్టేసాను. ఇడ్లీలు కూడా ఉడికిపోయినాయి. ఇక ఇవన్నీ అయ్యేలోపు మా వాడిని కూడా రెడీ చేసేసుకున్నాను అనమాట. వాడిని రెడీ చేసేసి మా వారు కూడా రెడీ అయిపోయారు. ఇక ఇద్దరికి కలిసి టిఫిన్ పెట్టేశాను అనమాట. ఇక మా వాడికైతే నేనే తినిపిస్తున్నాను, మా వారైతే వేసి ఇచ్చేసాను ప్లేట్లో. ఇక ఇద్దరైతే ఒకేసారి టిఫిన్ చేసేసారు. ఆ రోజు మాత్రం బాగా హడావుడి హడావుడిగా ఉందన్నమాట. ఇక ఆ వీడియో కూడా ఎలా తీసాను, ఎలా వస్తుందో అని అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే వచ్చింది. బీరకాయ వీడియోలాగా అయితే అవ్వలేదన్నమాట. ఈ వీడియో అయితే బాగుంది. అంటే బీరకాయ వీడియో ఏమైందంటే ఉల్టా అయిపోయింది మొత్తం. ఇక ఈరోజు కంగారు కంగారుగా తీసినా సరే పర్లేదు బాగా వచ్చింది వీడియో అయితే. ఇక మా వాడేంటి నేను నడుచుకుంటా వెళ్తానని చెప్పి అక్కడ దాకా వెళ్ళి అటు ఇటు తిరుగుతున్నాడు. ఇక అది కూడా చూపిస్తున్నాను. ఇక మా వారైతే వెళ్ళి అక్కడ ఇవన్నీ బైక్ ఎక్కించుకొని తీసుకొని వెళ్ళారనమాట. ఇక వాళ్ళు వెళ్ళేలోపు ఇక్కడ మబ్బులన్నీ ఫుల్ పట్టేశాయి. ఉదయం అంతా మబ్బు పట్టింది, మళ్ళీ మధ్యలో ఎండొచ్చింది, మళ్ళీ మధ్యాహ్నం నుంచి మబ్బు పట్టింది, అలా జరిగింది. మబ్బు అయితే పట్టడం మాత్రం ఫుల్గా పడుతుంది, కానీ వర్షం అనేది రావట్లేదు. దీన్ని నమ్ముకొనే నేను ఏం చేశానంటే పచ్చిమిర్చీలు, అదే ఊరమిరగాయ ఉంటుంది కదా, అది ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. అది నైట్ అంతా నానబెట్టుకోవాలని చెప్పేసి ఏం చేశానంటే ఈవినింగ్, అంటే మధ్యాహ్నం చేయలేదు, ఈవినింగ్ ఆ పెరుగులో కలుపుకొని నైట్ అయితే నానబెట్టుకుంటాను. అది కూడా చూపిస్తాను. ఇక మా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బట్టలు ఉతుక్కొని, ఉన్న గిన్నెలు కడుక్కొని, నేను టిఫిన్ చేసి, ఇక మా వాళ్ళని పంపించేసి ఇల్లు ఊడ్చుకొని తూడ్చుకొని మొత్తం అయిపోయిన తర్వాత ఇక బట్టలు అయితే ఉతుక్కున్నాను అనమాట. అంటే బట్టలు కూడా ముందే ఉతుకుతాను, కాకపోతే కంఫర్ట్లో నానబెట్టుకుంటాను. కంఫర్ట్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఖచ్చితంగా నానబెడతాను. అప్పుడైతే నాకు కంఫర్ట్ మంచిగా బట్టలు పట్టిద్దని చెప్పి నానబెట్టుకుంటాను అనమాట. ఇక అవైతే ఆరబెట్టేసాను. ఇక కొంతసేపు పడుకొని తిన్న తర్వాత పడుకొని లేచాను. ఇక మా వాడైతే స్కూల్ నుంచి వచ్చాడు. ఇక వాడిని కూడా కొంతసేపు ఆడుకున్నాడు అనమాట, పైకి వచ్చేసాడు. ఇక ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఈ కర్రీలోకి ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే అయిపోయింది. ఇక దానికోసం అని చెప్పేసి ధనియాలు జీలకర్ర పౌడర్ అయితే ఫ్రై చేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. ఊరమిరగాయలు అని చెప్పాను కదా, అవి కూడా వేస్తాను చూడండి. ముందైతే అదే పుల్లటి పెరుగు తీసుకున్నాను, అది బాగా పుల్లగా ఉంది పెరుగు. ఆ పెరుగులో ఉప్పు వేసుకున్నాను. ఈ ధనియాలు జీలకర్ర పౌడర్ కూడా మిక్సీ పట్టుకొని ఉన్నాను కదా, ఇక దీనిలో కోసం అని చెప్పి పర్టికులర్గా అప్పుడు పట్టాను, లేదంటే ఇక అది పోస్ట్ పోన్ అయ్యేదనమాట. ఇక దీనిలో వేయాలని ఇక ఆ రోజు ధనియాల పౌడర్ అయితే చేసుకున్నాను. మంచిగా బీట్ చేసుకొని బీట్ చేసుకున్న తర్వాత ఈ ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. దానిలో జీలకర్ర కూడా వేసాను, కనిపించకపోవచ్చు మీకు. ధనియాలు జీలకర్ర పౌడర్ అది ఇక వేసుకొని పచ్చిమిర్చికి అయితే ఘాటు పెట్టుకొని ఇక ఊరమిరగాయల కింద నానబెట్టాను అనమాట. ఇక అంతే, వాటర్ కూడా ఏం వేయలేదు, బాగా పుల్లటి పెరుగు అది. కొంచెం ఉప్పు అయితే కసం అయ్యేటట్టు చేసుకోవాలి, అప్పుడైతేనే మనకు పచ్చిమిర్చికి బట్టి ఫ్రై చేసుకున్నప్పుడు టేస్ట్ బాగుంటుంది. అది ఇక నైట్ అంతా పక్కన పెట్టేశాను అనమాట. ఇక ఉదయాన్నే ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను, అది కూడా కంటిన్యూ చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఇక ధనియాల పౌడరు జీలకర్ర పౌడర్ అయితే మిక్సీ పట్టి పెట్టుకున్నాను కదా, దాన్ని అయితే పెట్టేస్తున్నాను అనమాట డబ్బాలో. ఇక మంచిగా ఇలా చేయి కింద ఉంటే ఏ కూరలోకైనా పనికొస్తుంది. ఇక అన్ని కూరల్లో వేసుకోవచ్చు. ఇక అందుకని చెప్పి ఇక డబ్బాలో అయితే పెట్టేసుకున్నాను. ఇక ఈ మజ్జిగ తీసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఆ పెరుగు అది ధనియాల పౌడర్ వేసుకున్న పెరుగుని అయితే తీసుకొని పక్కన పెట్టుకొని ఇక దానిలో కొంచెం వాటర్ పోసుకొని మజ్జిగ కింద చేసుకొని తాగుతున్నాను. టేస్ట్ భలే ఉంది, నేను ఎప్పుడు తాగలేదు, ఫస్ట్ టైం తాగుతున్నాను. ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకున్న టేస్ట్ బాగుందనమాట. ఇక నైట్కి బిర్యానీ తీసుకొచ్చారు, అది సర్వ్ చేసుకొని తింటున్నాం అనమాట. అది కూడా చూపిస్తున్నాను చూడండి. బిర్యానీ అయితే ఎక్కువ మసాలా వేసాడు, బాగా మంట వచ్చేసింది. ఇక వీడియోని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.